విజయవాడ నుంచి బ్రేకింగ్ వస్తోంది. విజయవాడలో దివంగత సినీ నటుడు కృష్ణ విగ్రహావిష్కరణ జరిగింది. లెనిన్ సెంటర్లో ఈ విగ్రహాన్ని ఆవిష్కరించారు. కృష్ణ మనవడు జైకృష్ణ, సోదరుడు శేషగిరిరావు విగ్రహాన్ని ఆవిష్కరించారు. దీనికి పలువురు సినీ రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. అలాగే కృష్ణ అభిమానులు ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి భారీ ఎత్తున తరలివచ్చారు.
రూపంలో కనువిందు చేస్తున్నారు సూపర్ స్టార్ కృష్ణ గారు. మనస్ఫూర్తిగా మీ అందరి ఆశీర్వచనం.
విజయవాడలో దివంగత సినీ నటుడు కృష్ణ విగ్రహావిష్కరణ జరిగింది. లెనిన్ సెంటర్లో ఈ విగ్రహాన్ని ఆవిష్కరించారు. కృష్ణ మనవడు జయకృష్ణ, సోదరుడు శేషగిరిరావు ఈ విగ్రహాన్ని ఆవిష్కరించారు. దీనికి పలువురు సినీ రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. అలాగే కృష్ణ అభిమానులు కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలివచ్చారు.
సూపర్ స్టార్ మన జమదగ్ని రూపంలో కనువిందు చేస్తున్నారు సూపర్ స్టార్ కృష్ణ గారు. మనస్ఫూర్తిగా మీ అందరి ఆశీర్వచనాలు, మీ అందరి ప్రేమ కురిపించే కరెక్ట్ సమయం వచ్చిందండి. సూపర్ స్టార్ కృష్ణ గారికి జై కృష్ణ.